హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఆ చేయూత పెన్షన్స్ అనేవి కొన్ని జిల్లాలకు మాత్రం రిలీజ్ కాబోతున్నాయండి. ఈ రోజు నుంచి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల వాళ్ళకైతే వరుసగా రెండు రోజులు అకౌంట్లో పడుతూనే ఉంటాయి. ఈ రెండు రోజుల తర్వాత మనకి ఖమ్మం జిల్లా, మంచిర్యాల, ఇక మిగతా జిల్లాలకు పడతాయండి. సిద్దిపేట, హైదరాబాదు, సికింద్రాబాదు, నిజామాబాదు వాళ్ళకి మాత్రం ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే పడతాయండి. ఇరవై ఐదో తారీఖు దాటిద్ది వాళ్ళకి మాత్రం. ఈ లోపలే మిగతా జిల్లాలకు అయితే రిలీజ్ అవుతుంది. మిగతా అన్ని జిల్లాలు కంప్లీట్ అయిన తర్వాత ఆ జిల్లాలకు అయితే రిలీజ్ అవుతాయి. చాలామంది అయితే అడుగుతున్నారు, ఎక్కువ శాతం హైదరాబాద్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారండి, మాకు ఎప్పుడు పడతాయి మేడం అని చెప్పేసి అని అంటున్నారు. హైదరాబాద్ వాళ్ళకి మాత్రం చాలా లాస్ట్లో అన్ని జిల్లాలు రిలీజ్ అయిన తర్వాతనే హైదరాబాద్ వాళ్ళకి రిలీజ్ అవుతాయండి. మళ్ళీ చెప్తున్నాము, ఇరవై ఐదో తారీఖు దాటాల్సిందే హైదరాబాద్, సికింద్రాబాద్, సిద్దిపేట. ఇక నిజామాబాద్ వాళ్ళకి, ఇంకా అన్ని జిల్లాలకు మాత్రం ఈ లోపల పడితే ఆ జిల్లాలకు మాత్రం కంపల్సరిగా ఇరవై ఐదో తారీఖు దాటిద్దండి. ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు లోపల పడతాయి కంపల్సరీగా. రిలీజ్ అయ్యేటప్పుడు నేను తప్పకుండా చెప్తాను ఇన్ఫర్మేషన్ అయితే, మీరు చెక్ చేసుకుందరు. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, మీరు ఆసరా పెన్షన్స్ మీద వీడియోస్ పెడుతున్నారు అని చెప్పేసి అని, రోజు వీడియోస్ పెడుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. మీరు అడిగితేనే కదండి నేను పెడుతున్నాను. చాలామంది ఎక్కువ శాతం నేను ఏ వీడియోస్ పెట్టినా ఆసరా పెన్షన్స్ గురించే మాత్రమే అడుగుతున్నారు. ఎక్కువ శాతం వంద మెసేజ్లు ఉంటే అందులో ఎనభై మెసేజ్లు ఈ ఆసరా పెన్షన్స్ గురించే ఉంటాయండి దగ్గర దగ్గర. అందుకని ఈ ఆసరా పెన్షన్స్ మీదనే ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియోస్ అయితే పెడుతున్నానండి కేవలం. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు కొన్ని జిల్లాలకు అయితే ఈ పేమెంట్లు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఈ ఆసరా పెన్షన్స్ మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా తప్పకుండా మీకోసం నేను అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. Thank you.